నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. Kandikuppa Israel Vizianagaram నుండి ఈ దినము ఒక జిల్లా ఒక్క నిమిషము ప్రార్థనా ఉద్యమంలో ప్రార్థిస్తున్నాను. నాతో కలిసి మీరందరూ ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. ఉత్తరప్రదేశ్లో ఉన్న బులంద్ షహర్ అనే జిల్లా కొరకు అక్కడ ఉన్న 7 మండలాలు 1270 గ్రామాల కొరకు ప్రార్థన చేద్దాం. మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువ, మీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, పరిశుద్ధమైన నామమునకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. బులంద్ షహర్ జిల్లాలో ఉన్నటువంటి 7 మండలాలను దీవించండి ప్రభు. 1270 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ రక్షించి వారి పాపశాపం నుండి వారు విడిపించి నీవు దేవుడు అని, ప్రభువు అని వారు తెలుసుకున్నట్లు సహాయం చేయండి. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేతల కొరకు ప్రార్థిస్తున్నాం, వారి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగనే అక్కడ పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ ప్రభుత్వ ఉద్యోగులు వారి వారి యొక్క ధర్మములను, బాధ్యతలను మీకు భయపడి జాగ్రత్తగా చేయడానికి మీరే సహాయం చేయండి. అలానే ప్రభువా, ఈ సమయంలో ఈ ప్రార్థనా ఉద్యమంలో పాల్గొన్నటువంటి మా సహోదరి సహోదరులందరినీ దీవించండి. అందరి యొక్క ప్రార్థనలు మీరు విని మాకు జవాబు దయచేయండి. ఈ ప్రార్థనాద్యమం నడిపిస్తున్నటువంటి సహోదరుడు శ్రీనివాస్ డేవిడ్ గారి యొక్క కుటుంబాన్ని, వారి పరిచర్య అంతటినీ ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.